Hello everyone, welcome to Master P Y Government Exams with M S R. నేను మీ ఎంఎస్ఆర్. ఈ వీడియోలో మనం పాండిచేరి గవర్నమెంట్కి సంబంధించిన ఎగ్జామ్స్, నోటిఫికేషన్స్, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా ఎక్కడ ఉంటుంది, ఎలా చూడాలి అని మనం తెలుసుకుందాం. దాని గురించి అయితే చాలామందికి అసలు తెలీదు, అది ఫుల్ కన్ఫ్యూషన్ కూడా. సో ఆ డీటెయిల్స్ అన్నీ మనమైతే ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ అయితే గూగుల్ క్రోమ్లో పీవై రిక్రూట్మెంట్ అని సెర్చ్ చేయండి. నేను ఆల్రెడీ సెర్చ్ చేసి ఉన్నాను కాబట్టి ఇది ఆల్రెడీ వచ్చింది. పీవై రిక్రూట్మెంట్ అని సెర్చ్ చేయగానే ఇలా official website of Government of Puducherry అని లింక్ చూపిస్తుంది. Recruitment dot P Y dot gov dot in ఇదే లింక్. ఈ లింక్ని మనం క్లిక్ చేస్తే online portal for government recruitments అని చెప్పి Department of Personnel and Administrative Reforms, D P and A R అంటాం దీన్ని. డిపార్ట్మెంట్ యొక్క ఈ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇందులో అయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది మనకి ఎగ్జామ్కి సంబంధించి అన్ని. ఏదైనా సరే ఈ పోర్టల్లోనే అప్లోడ్ చేస్తారు. మనం అప్లికేషన్ కూడా ఈ పోర్టల్లోనే పెట్టాలి. సో ఇందులో ఇలా కిందకు వెళ్తే ఏ అప్లికేషన్స్ అయితే ఓపెన్లో ఉన్నాయి, ఏ పోస్ట్కి అయితే ఉన్నాయి చూడండి. Name of the recruitment, name of the department or institution, application time, application close time, tentative exam date ఇవన్నీ అయితే ఉన్నాయి. యాక్టివ్ రిక్రూట్మెంట్స్ మాత్రమే ఇందులో ఫస్ట్ కనిపిస్తున్నాయి, ఇది టిక్ చేసి ఉండడం వల్ల. ఈ ఎగ్జామ్స్ అన్నీ అయితే ఇప్పుడు మనం అప్లై చేసుకోవడానికి ఉంది. టెంటేటివ్ ఎగ్జామ్ డేట్ అయితే ఇక్కడ చూపిస్తారు. ఇంకా ఫ్రంట్కి వచ్చేసి న్యూస్ అండ్ నోటిఫికేషన్స్లో ఇది క్లిక్ చేస్తే ఇక్కడ మొత్తం రీసెంట్గా ఏమేమైతే నోటిఫికేషన్స్ అన్నీ వచ్చాయో అవన్నీ మనకు తెలుస్తుంది. రీసెంట్గా అయితే రిక్రూట్మెంట్ క్యాలెండర్ అయితే వచ్చింది. ఇంకా చూసుకుంటే పుదుచ్చేరి ఎగ్జామినింగ్ అథారిటీ నుంచి అయితే సిజిఎల్ఈ, సిఎస్ఎల్ఈ ఎగ్జామ్స్కి సిజిఎల్ నోటిఫికేషన్, సిఎస్ఎల్ నోటిఫికేషన్ అయితే పడింది. వాటికి సంబంధించిన సిలబస్, అడ్వర్టైజ్మెంట్ నోటిఫికేషన్ ఇవన్నీ అయితే ఇందులో ఉన్నాయి. సో ఇవి మనం నెక్స్ట్ వీడియోస్లో చూద్దాం. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసి అడగండి. Please share and subscribe. Thank you.